హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. తిరుమలలో శ్రీవారిని సుప్రభాత సేవలో దర్శించుకోవడానికని వచ్చాను. అంతకంటే ముందు రోజు పున్నమి గరుడ సేవలో కూడా పాల్గొన్నాను. అసలు ఈ పున్నమి గరుడ సేవ ప్రత్యేకత ఏంటి? స్వామివారికి ఇన్ని వాహనాలు ఉన్నా కూడా గరుడుడికే ఏమిటి అంత ప్రత్యేకత అనే విశేషాలన్నీ కూడా నేను తెలుసుకున్నాను, మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారు అంటే మొదటగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు. ఇంత దగ్గరగా స్వామివారిని ఇలా చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోతుంది. తిరుమలలో అడుగు పెడితేనే మనకి ఏదో తెలియని ఆనందం అనిపిస్తుంది. అందులోనూ ఇలా స్వామివారిని మాడవీధుల్లో చూస్తూ ఉంటే ఆ ఆనందం ఇంకా మాటల్లో చెప్పలేము. సహజంగా మనము పౌర్ణమి అని అనుకుంటాం, కానీ ఇంట్లో ఉంటాము, ఏదో బయటికి వస్తే ఆకాశంలో అటువైపు చూసి చంద్రుడిని అలా చూస్తాము. ఇక్కడ అలా కాదు, అటువైపు చంద్రుడు కనిపిస్తున్నారు, ఇటువైపు స్వామివారు కనిపిస్తున్నారు. నేనైతే ఇలా పున్నమి గరుడ సేవలో పాల్గొనటం మొదటిసారి. నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఒక్కసారి చంద్రుడిని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇటువైపు నుంచి ఎంతమంది భక్తులు అంటే లక్ష మంది భక్తులు పైనే ఉన్నారు ఈరోజు కూడా. ఈ గరుడ సేవ అంత ప్రత్యేకమైనది, అందుకే అంతమంది భక్తులు వస్తారు. ప్రతి పౌర్ణమి రోజు తిరుమలలో ఈ గరుడ సేవ చేస్తారు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు చాలామంది కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకోగానే వెనుతిరిగి వెళ్ళిపోతారు. మళ్ళా దేవాలయంలోకి వెళ్ళి మూల విరాట్టుని చూద్దామనే ఆలోచన కూడా ఉండదట వాళ్ళకి. ఎందుకు ఇలా అని నేను ఆశ్చర్యపోయాను. అదేంటి మీరు అలా వెళ్ళిపోతున్నారు, స్వామివారిని చూడరా, లోపల మీకు దర్శనం లేదా, టికెట్ దొరకలేదా, ఉచిత దర్శనాలు కూడా ఉంటాయి కదా అని నేను అడుగుతున్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ పున్నమి గరుడ సేవలో స్వామివారిని తిలకిస్తే అక్కడ స్వామివారిని చూసినట్లుగానే ఉంటుందంట. ఆ స్వామివారికి ఈ స్వామివారికి ఏ విధమైనటువంటి తేడా లేదు అని చెప్తున్నారు. పున్నమి వెన్నెలని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు. ఒక పక్కన ఇటు నుంచి చూడండి, చందమామను చూపిస్తున్నాను కదా, చందమామ కాంతి ఎంత కాంతివంతంగా ఉందో మన తిరుమలలో చుట్టూ విద్యుత్ దీపాల అలంకరణ కూడా అంతకంటే కాంతిగా ఉంది. ఇటువైపు స్వామివారు వచ్చే సమయంలో కనుక చూస్తే కనుక ఇటువైపు స్వామివారు, అటువైపు చంద్రుడు, ఇద్దరు పోటాపోటీగా కాంతిలో వెలిగిపోతున్నారు. ఈ దృశ్యం చూసే అదృష్టం నాకు కలిగింది. అసలు ఎంత ఆనందంగా అనిపించిందో ఈ సమయం నాకు. ఈరోజు పాల్గొన పౌర్ణమి. ఈరోజు పౌర్ణమి మాత్రమే కాదు, ప్రతి నెల పౌర్ణమికి ఇలా పున్నమి గరుడ సేవ తిరుమలలో నిర్వహిస్తారు.
సాయంత్రం ఏడు గంటలకి తూర్పు మాడ వీధుల్లో ప్రారంభించిన గరుడ సేవ నాలుగు మాడ వీధుల్లో తిరిగి పూర్తయి వచ్చేటప్పటికి సుమారుగా తొమ్మిది గంటల సమయం అయితే అవుతుంది. స్వామివారి ప్రధాన వాహనమైనటువంటి గరుడుని పెరియ తిరువడి అని పిలుస్తారు. అంటే ప్రధాన భక్తుడు, ప్రథమ భక్తుడు అని అర్థం. వేదాలు, ఆచార్యులు మనకి ఈ గరుడుణ్ణి వేదస్వరూపుడిగా కొలుస్తూ తెలియజేశారు. ఈ గరుడే స్వామివారికి దాసుడిగా, భక్తుడిగా, చెలికాడుగా, వాహనంగా అన్ని విధాలుగా ఉంటూ సేవించుకుంటూ ఉంటారట గరుడు. అందుకే ఇలాంటి గరుడ వాహనం మీద స్వామివారిని చూస్తుంటే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మిక. సర్పదోషాలు తొలగిపోయి దివ్యమైనటువంటి జ్ఞానం కలుగుతుందని ఇలా గరుడు మీద ఉన్న స్వామివారిని దర్శించుకుంటారు. అందుకే గరుడ సేవకు అంత విశిష్టత ఉంటుంది. బ్రహ్మోత్సవాలలో కూడా ఐదో రోజున గరుడ వాహనం మీద స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది. అయితే అప్పుడు ఎక్కువ చోట్ల హారతి ఇవ్వడం అయితే జరగదు. ఇక్కడ మాత్రం చాలామంది భక్తులు అక్కడక్కడ ఆగుతూ పౌర్ణమి రోజు మాత్రం ఎంతోమంది స్వామివారికి హారతులు ఇస్తూ ఉంటారు. పున్నమి గరుడ సేవలో మరో ప్రత్యేకత ఉన్నది. మూల విరాటుకి ఈ స్వామికి ఏ విధమైనటువంటి భేదం లేదు. అక్కడున్న స్వామివారే ఈ స్వామివారు అని చెప్తారు. ఎందుకంటే ఈ మలయప్ప స్వామికి అక్కడ మూల విరాటుకి అలంకరించేటువంటి మకరకంటి, లక్ష్మీహారం, సహస్రనామమాలలను ఈ మలయప్ప స్వామికి అలంకరించి ఈ ఊరేగింపులో మనకి కనిపిస్తారు. అందుకనే భక్తులంతా కూడా స్వామివారిని ఇక్కడ చూసినా, లోపలికి వెళ్ళి మూల విరాట్ దగ్గర చూసినా ఒకటే అని ఇక్కడ దర్శనం చేసుకోగానే చాలామంది వెనుతిరిగి వెళ్ళిపోయారు. పున్నమి గరుడ సేవలో ఇలా స్వామివారిని దర్శించుకోవడం వల్ల ముక్తి కలుగుతుందని, ఎంతో పవిత్రత మనకి మనసుకు లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. మీరు గమనించారా, చాలామంది భక్తులు హారతి ఇస్తూ కనిపిస్తున్నారు. ఇక్కడ స్వామివారు వస్తుంటే అందరూ పళ్ళెంలో కర్పూరం తీసుకొని వచ్చి స్వామివారు వచ్చే టయానికి అందరూ హారతి వెలిగించి హారతి ఇస్తూ ఉన్నారు. ఆ వెలుగు, ఆ కాంతి స్వామివారి దగ్గర చాలా ఉంటుంది. మన కెమెరాలు అయితే క్యాప్చర్ చేయలేవు, నిజంగా చేయకూడదు కూడా. కాకపోతే దూరం నుంచే తీస్తున్నాను నేను వీడియోని. దగ్గరగా వచ్చినప్పుడు స్వామివారిని నా కళ్ళతో చూసి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి కదా, అందుకని మీకు దూరం నుంచే వీడియో తీసి చూపించాను. ఇక్కడ ఒక ఆయన వచ్చి హారతి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు చూడండి, మీకు కనిపిస్తున్నారు కదా, మధ్యలో ఎదురుగా స్వామివారు వస్తుంటే అక్కడ నిలబడి ఉన్నారు. ఆయనకు అందరూ దారి ఇచ్చారు కూడా.
వారు వెంగమాంబ వంశానికి సంబంధించిన వారట. వెంగమాంబ గారి గురించి నేను తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. అప్పుడు ఆ వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. మీలో ఎవరన్నా గరుడ సేవను కనుక తిలకించిన వారు ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే మొదటగా చూసి చాలా విశేషాలు తెలుసుకున్నాను, అన్నీ మీతో పంచుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వామివారి ఊరేగింపులు చూస్తుంటే వెనక భాగం కూడా చాలా అద్భుతంగా స్వామివారు ఇక్కడ కూడా మనకు దర్శనమిస్తున్నారా అన్నట్లే ఉంటుంది. చూడండి మీరు కూడా. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.